వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయి, వార్తల విశ్లేషణ చూద్దాం. ముందుగా సాక్షి దినపత్రిక చూసినట్లయితే పాలమూరుపై విచారణ, కృష్ణా ప్రాజెక్టులపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో సీఎం రేవంత్ అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ప్రాజెక్టు నీటి సోర్సును మార్చడం వెనక అవినీతి పునాదులు, సోర్సు మార్చడానికి మంత్రివర్గ ఆమోదం లేదు, అడుగుదామంటే kcr సభకు రావడం లేదు, విచారణకు ఆదేశిద్దాం, మార్గదర్శకాలు సిద్ధం చేయండి అని అధికారులకు చెప్పా. ప్రాణహిత చేవెళ్ల తరహాలోనే పాలమూరు సోర్సు మార్చారు, ఎవరి బాగోగుల కోసం మార్చారో విచారణకు ఆదేశించాలి. కమిషన్ల కోసం ఇరవై ఏడు వేల కోట్ల బిల్లులను లిఫ్ట్ల కంపెనీకి చెల్లించారంటూ సీఎం ఆరోపణ. ఇక నేటి నుంచి మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు అయితే జరగనున్నాయి. అయితే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదం సృష్టించి లబ్ధి పొందాలని kcr చూస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే నీటి కేటాయింపుల కోసమే తెలంగాణ ఉద్యమం మొదలైంది. కరెక్ట్గా కృష్ణా గోదావరి జలాల్ని కనుక కరెక్ట్గా యూజ్ చేసినట్లయితే తెలంగాణ అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుంది. అయితే ఈ గతంలో చేసిన పొరపాట్లని సరిదిద్దుకుంటూ మళ్ళీ మేము ముందుకు వెళ్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి నిన్న చెప్పడం జరిగింది. దానికి సంబంధించి నిన్న మాట్లాడుతున్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులకు అవసరమైన నీటి వనరు సోర్సును జూరాల నుంచి శ్రీశైలంకు మార్చడం వెనుక లోతైన అవినీతి పునాదులు ఉన్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. పాలమూరు ప్రాజెక్టు సోర్సు మార్చడానికి మంత్రివర్గం ఆమోదం లేదు. నేను ఇదే అడుగుదాం అనుకుంటే kcr సభకు రావడం లేదు. కొందరు ఇరిగేషన్ అధికారులతోటి ఇటీవల జరిపిన సమీక్షల విచారణకు ఆదేశిద్దాం, మార్గదర్శకాలు టీఓఆర్ సిద్ధం చేయండి అని ఆదేశించా అని సీఎం తెలిపారు. ఈ వాసన విషయం పసిగట్టిన బీఆర్ఎస్ నేత హరీష్ రావు నాటి నుంచి కృష్ణా జలాలపైన చర్చను వదిలేసి నల్లమల సాగర్పై మాట్లాడుతున్నారని విమర్శించారు. ఇక జూరాల నుంచి శ్రీశైలంకి ఎందుకు మార్చారు, ఎవరి బాగోగుల కోసం మార్చారు, వేల కోట్ల కమిషన్లు ఎవరింటికి వెళ్ళాయి, తెలంగాణకు జరిగిన నష్టం ఏమిటి అన్న దానిపైన విచారణకు ఆదేశించాలని అన్నారు. కృష్ణా ప్రాజెక్టులపైన ప్రజాప్రతినిధులకు అవగాహన కల్పించేందుకు గురువారం ప్రజాభవన్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కార్యక్రమం ముగింపులో రేవంత్ మాట్లాడారు. జూరాల నిల్వ సామర్థ్యం తొమ్మిది టీఎంసీలే కావడంతో మూడు వందల టీఎంసీల సామర్థ్యం ఉన్న శ్రీశైలంకు పాలమూరు ప్రాజెక్టు సోర్సును మార్చామంటూ మాజీ మంత్రి హరీష్ రావు చేసిన వాదనను ఆయన తోసిపుచ్చారు. సభలో మాట్లాడదాం రండి kcr, ప్రాణహిత చివెల ప్రాజెక్టు వనరు సోర్సును తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చాలని అత్యంత కీలక నిర్ణయాన్ని మంత్రివర్గానికి బదులు వ్యక్తిగత స్థాయిలో తీసుకున్న వ్యక్తి kcr అని శిక్షించాలని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ చెప్పింది. అదే తరహాలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సోర్సును మార్చారు. దీనిపై సభలోనే మాట్లాడదాం రండి kcr, పాలమూరు కోసం రోజుకు రెండు టీఎంసీల చొప్పున ముప్పై ఐదు రోజులు జూరాల వద్ద నీళ్లు తీసుకోవచ్చని నాటి సి నివేదిక ఇచ్చారు. అయితే రోజుకు మూడు టీఎంసీల చొప్పున ముప్పై రోజుల్లో తొంభై టీఎంసీలను జూరాల వద్దే తీసుకునే అవకాశం ఉండేదని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. మొత్తానికైతే సెలవుల తర్వాత ఈరోజు మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో మరి ఈ నీటి కేటాయింపులపైన అధికార ప్రతిపక్షాల మధ్య ఎలాంటి మాటల యుద్ధం ఉండనుంది అనేది చూడాలి. ఇక మాకు పవర్ పాయింట్ అవకాశం ఇవ్వాలి, అసెంబ్లీలో మా వాదన వినిపిస్తామంటూ మీడియా చిట్చాట్లో నిన్న కేటీఆర్ మాట్లాడడం జరిగింది. అయితే అధికార ప్రభుత్వం మాత్రం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినట్టే మాకు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే మేము కూడా మా మేము ఏం చెప్పాలనుకుంటున్నాం, ఈ కేటాయింపులో ఎలాంటి అవకతవకలు జరిగాయి, మా ప్రభుత్వంలో మేమేం చేసాం, ఇప్పుడు మీరు చేస్తున్న పొరపాట్లు ఏంటి తెలపడానికి ఆస్కారం ఉంటుందంటూ కేటీఆర్ నిన్న చిట్చాట్లో చెప్పడం జరిగింది. అయితే శాసనసభలో ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని భావిస్తే ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ కూడా అదే అవకాశం కల్పించాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ డిమాండ్ చేశారు. సభలోకి అడుగుపెట్టిన తర్వాత ముఖ్యమంత్రి సాధారణ సభ్యుడు అనే తేడా ఉండదని, సభ్యులందరికీ సమాన హక్కులే ఉంటాయన్నారు. తెలంగాణ భవన్లో గురువారం కేటీఆర్ మీడియాతో ఇష్టగోష్ఠిగా మాట్లాడారు. ప్రభుత్వం తన వాదన చెబితే మేము మా వాదన చెప్పుకుంటాం, అంతే తప్ప మేమేమీ అదనంగా అడగడం లేదు. గత పదేళ్ళలో తెలంగాణ వ్యవసాయాన్ని, సాగునీటిని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్లామో సభలో వివరించేందుకు సిద్ధంగా ఉన్నామని కేటీఆర్ చెప్పారు. రెండు వేల పదహారు మార్చి ముప్పై ఒకటిన అప్పటి ముఖ్యమంత్రి kcr శాసనసభలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ బ్యాకౌట్ చేసిందని గుర్తు చేశారు. అప్పుడు దాన్ని పార్లమెంటరీ సంప్రదాయాలకు విరుద్ధమని విమర్శించిన కాంగ్రెస్ ఈరోజు అదే విధానాన్ని ఎలా సమర్థిస్తుందని ప్రశ్నించారు. దీనిపైన స్పీకర్కు లేఖ ఇచ్చామని, ఆయన నిర్ణయాన్ని గౌరవిస్తామని చెప్పారు. అయితే అప్పట్లో రెండు వేల పదహారు మార్చి ముప్పై ఒకటిన ముఖ్యమంత్రి kcr శాసనసభలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ సభ్యులంతా కూడా శాసనసభ్యులు వెళ్ళిపోవడం జరిగింది. మరి అలా వెళ్ళిపోయిన కాంగ్రెస్ సభ్యులు మరి ఈరోజు అధికారంలోకి రాగానే వీళ్ళు ఆ సంప్రదాయాన్ని ఎలా కొనసాగిస్తారు, ఎలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారని కూడా చిట్చాట్లో నిన్న కేటీఆర్ మాట్లాడడం జరిగింది. అయితే నదీ జలాలు, సాగునీటి వ్యవస్థపైన కనీస అవగాహన లేని ముఖ్యమంత్రి శాసనసభలో ఉపన్యాసాలు ఇవ్వబోతున్నారంటూ కేటీఆర్ ఎద్దేవా చేశారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భాక్రానంగల్ ప్రాజెక్టు తెలంగాణలో ఉన్నట్లు ముఖ్యమంత్రి చెప్పడం ఆయన అజ్ఞానానికి నిదర్శనం అన్నారు. ఆ ప్రాజెక్టు హిమాచల్ ప్రదేశ్లో ఉందన్న విషయం కూడా తెలియని స్థితిలో ఉన్న సీఎం నుంచి గోదావరి కృష్ణ జలాలపై పాఠాలు వినాలా అని ప్రశ్నించారు. దేవాదుల ప్రాజెక్టు ఏ బేసిన్లో ఉందో కూడా ఆయనకు తెలియదని విమర్శించారు. సింగశాల ప్రాజెక్టు కూలిపోయినా సమాధానం చెప్పలేని పరిస్థితి ఉందన్నారు కేటీఆర్. ఇక టీచర్లకు ఏఐ పాఠాలు, స్కూల్ నుంచి యూనివర్సిటీల వరకు సిలబస్ మార్పులపైన కసరత్తు, ఇరవై శాతం ఏఐ తోటి మేళవింపు, అన్ని స్థాయిలో కమిటీల నియామకానికి విద్యాశాఖ కసరత్తు, వేసవి సెలవులు, ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు అంటూ ఒక వార్త, టీ టీచర్లకు ఏఐ పాఠాలు అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. డీటెయిల్స్ చూస్తే వికసిత్ భారత్లో భాగంగా మానవ వనరుల అభివృద్ధిపైన కేంద్రం దృష్టి పెట్టింది. దీనికోసం రాష్ట్రంలో వివిధ స్థాయిలో ఉన్న కోర్సులను రీడిజైన్ చేయాలని ఒత్తిడి చేస్తుంది. దీంతో నైపుణ్యం గల మానవ వనరుల కోసం అన్ని స్థాయిల కోర్సులో సిలబస్ మార్పులు అనివార్యమైంది. ఫలితంగా పాఠశాల, ఇంటర్, ఉన్నత విద్య వరకు సిలబస్ మార్పులపైన దృష్టి పెట్టారు. దీనిపైన ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. పాఠశాల విద్య నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సిలబస్ అవసరమని ఇందులో పేర్కొన్నారు. దీనికోసం టీచర్ల నుంచి యూనివర్సిటీ ప్రొఫెసర్ల వరకు వేసవి సెలవుల్లో ప్రత్యేక శిక్షణ ఇవ్వబోతున్నారు. ఇందుకు సంబంధించిన కసరత్తు వేగవంతం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ నెలాఖరు కల్లా కేంద్రానికి రాష్ట్ర విద్యాశాఖ నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. అయితే కమిటీల ఏర్పాటు పాఠశాల స్థాయిలో తొమ్మిది పది తరగతులు, ఇంటర్లో రెండు సంవత్సరాలు, డిగ్రీ, పీజీతో పాటు ఇంజనీరింగ్, పాలిటెక్నిక్ వంటి వృత్తి విద్య కోర్సులను సిలబస్ను మార్చాలని నిర్ణయించారు. ఇరవై శాతం సిలబస్ను ఏఐతోటి నింపాలని భావిస్తున్నారు. ఇక మునుముందు అంతా ఏ సిలబస్ ఉండనుంది. ఇక సూపర్ బగ్స్ హార్ట్ అటాక్స్, భారతీయుల అత్యాధునిక జీవనశైలితో పెరుగుతున్న అనారోగ్యాలు, ఎనభై మూడు శాతం మంది రోగుల్లో బహుళ ఔషధ నిరోధక జీవుల పెరుగుదల, ఊబకాయం, హై బీపీ, షుగర్, కాలుష్యంతో గుండె జబ్బులు, మరణాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక తోడులేని జీవితం మాకొద్దు అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. జీవిత భాగస్వాముల మృతిని తట్టుకోలేక తెలంగాణలో భార్య ఏపీలో భర్త పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకుంది. ఇది ఒక విషాదకరమైన వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక ఆమె కుమార్తె మృతి చికిత్స పొందుతున్న కుమారుడు ఏపీలో నంద్యాల జిల్లాలో ముగ్గురు పిల్లలకు విషమిచ్చి చంపి ఉరేసుకున్న తండ్రి. జీవిత భాగస్వాముల హఠాన్ మరణం వారికి అంతులేని మనోవేదన కలిగించింది. జీవితంపై ఏర్పడిన విరక్తి బలవన్మరణానికి పురిగొల్పింది. తాము మాత్రమే కనుమూస్తే కనుబిడ్డలు అనాథలు అవుతారన్న భయం వారిని సైతం కడతేర్చేలా చేసింది. భర్త మరణాన్ని తట్టుకోలేక ఒక గృహిణి ఇద్దరు పిల్లలతోటి కలిసి నిద్రమాత్రలు కలిపిన కేక్ తినగా వారిలో తల్లి బిడ్డ మృతి చెందినటువంటి పరిస్థితి. ఈ మధ్యకాలంలో పిల్లల్ని చంపి తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకుంటున్న సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇటు భార్యాభర్తల మధ్యలో గొడవలు కావచ్చు, లేదంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఏదేమైనప్పటికీ తల్లిదండ్రులు మృతి చెంది మళ్ళీ తర్వాత పిల్లలు ఎలాంటి ఇబ్బందులు పడతారో అని పిల్లలను కూడా చంపి వారు ఆత్మహత్యలు చేసుకుంటున్న దుర్భర పరిస్థితులు ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాం. ఇక సంబరాల వేళ స్విట్జర్లాండ్లో విషాదం. బార్లో భారీ పేలుడు, నలభై మంది సజీవ దహనం, వంద మందికి గాయాలు. మృతుల్లో పలు దేశాల పౌరులు. క్రాన్స్ మోంటానా సిటీల్లో పెను విషాదం. ముమ్మరంగా కొనసాగుతున్న సహాయ చర్యలు. బాణసంచుకు నిప్పట్టుకోవడంతో చెలరేగిన మంటలు, ఉగ్రదాడి కోణాన్ని కొట్టిపారేసిన సర్కార్ అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. స్విట్జర్లాండ్లో విషాదం నెలకొని ఉంది. అయితే భారీ పేలుడు సంభవించిందంట. ఈ భారీ పేలుడు నలభై మంది సజీవ దహనం అయ్యారు, వంద మందికి పైగా గాయాలైనటువంటి పరిస్థితి స్విట్జర్లాండ్లో. అయితే ఇది ఫస్ట్గా ఇది ఉగ్రదాడి అనే ఒక అనుమానాలు అయితే వచ్చినాయి. కానీ అక్కడి సర్కార్ ఇది ఉగ్రదాడి కాదు, ఇది ప్రమాదవశాత్తు జరిగిన ప్రమాదమేనని గుర్తించడం జరిగింది. ఇక జనవరిలోనూ గజగజే మెజారిటీ రోజులు సాధారణ కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదు. పగటిపూట సాధారణ ఉష్ణోగ్రతలు నమోదైన రాత్రి మాత్రం తగ్గుదల. మూడో వారం తర్వాత క్రమంగా ఉష్ణోగ్రతల పెరుగుదల వాతావరణ శాఖ అధికారులు అంచనా. అయితే నవంబర్ డిసెంబర్ అత్యధికంగా చలి అయితే చలి తీవ్రత ఎక్కువగా కనిపించింది. గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి వన్ డిజిట్కి ఉష్ణోగ్రత తగ్గిపోవడంతో చలి తీవ్రత బాగా పెరిగిపోయి చిన్నపిల్లలు, పెద్ద పెద్దవాళ్ళు కూడా, పెద్ద వయసు వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డ సంఘటనలు మనం చూస్తాం. చాలామంది అనారోగ్యానికి గురయ్యారు. ఇక అత్యధికంగా పొగమంచు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా పొగమంచు ఉండి చాలా యాక్సిడెంట్లు కూడా ఈ మధ్య కాలంలో జరగడం చూసాం. అయితే జనవరిలో కూడా ఈ ఉష్ణోగ్రతలు ఎలాంటి మార్పు ఉండదు. మూడో వారం నుంచి కొంచెం మార్పు ఉండి కొంచెం చలి తీవ్రత తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ఇక్కడ చూడొచ్చు, గురువారం యాదగిరి క్షేత్రం చుట్టూ పరుచుకున్న మంచు దుప్పటి. ఇక అత్యల్ప ఉష్ణోగ్రతలు, తీవ్ర చలిగాలులతోటి డిసెంబర్ నెలలో రికార్డు సృష్టించిన శీతాకాలం జనవరి నెలలోనూ అదే స్థాయిలో తన ప్రతాపాన్ని చూపనుంది. డిసెంబర్ నెలలో ఏకంగా ఇరవై ఎనిమిది రోజుల పాటు సాధారణం కంటే తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీనికి తోడు తూర్పు ఈశాన్య దిశల నుంచి వస్తున్న గాలుల ప్రభావంతో చలి తీవ్రత అధికంగా నమోదైంది. తాజాగా జనవరి నెలలోని కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదు కావచ్చని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. ఈ నెల మూడో వారం వరకు కూడా ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల మేర తగ్గుతాయని, అడపదడప పగటి ఉష్ణోగ్రతలు మాత్రం సాధారణ స్థితిలో నమోదవుతాయని చెబుతున్నారు. రాష్ట్రానికి ఈశాన్య దిశ నుంచి తక్కువ ఎత్తులో బలమైన గాలుల ప్రభావంతో చలి తీవ్రత పెరుగుతుందని చెబుతున్నారు. ఈ నెల మూడో వారం వరకు ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతాయని, ఆ తర్వాత ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నటువంటి పరిస్థితి. ఇక డిండి అంతేనండి. ఇక ఆగిపోయిన రిజర్వాయర్ల పనులు పలు చోట్ల పూర్తిగాని భూసేకరణ, పరిహారం పంపిణీ, పర్యావరణ అనుమతులు పెండింగ్లోనే అంటూ డిండి అంతేనండి అంటూ ఒక హెడ్డింగ్ తోటి ప్రధాన వార్తగా సాక్షి దినపత్రికలో వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. అయితే ఏళ్లకేళ్లు గడుస్తున్న డిండి ఎత్తిపోతల పథకంలో ఎలాంటి పురోగతి లేదు. నల్గొండ జిల్లాలోని మునుగోడు, దేవరకొండ నియోజకవర్గంలో మూడు పాయింట్ ఆరు ఒకటి లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరందించేందుకు పాలమూరు రంగారెడ్డిలో అంతర్భాగంగా డిండి ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మాణానికి రెండు వేల ఏడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే బీజం పడింది. రెండు వేల పదిహేను నుంచి పదకొండున బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరు వేల నూట తొంభై నాలుగు కోట్లతోటి ఈ ప్రాజెక్టు నిర్మాణానికి ఉత్తర్వులు ఇచ్చింది. అయితే పాలమూరు రంగారెడ్డి డిపిఆర్ను ఆమోదించిన నిధులు కేటాయించి పనులను వేగంగా చేయించిన నాటి ప్రభుత్వం డిసెంబర్ డిపిఆర్ పూర్తయినా దాన్ని ఆమోదించలేదు. అయినా రెండు వేల పదిహేడులో శివన్నగూడలో అప్పటి సీఎం kcr నల్గొండ జిల్లాలో ఐదు రిజర్వాయర్ల పనులకు శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం ఆ రిజర్వాయర్ల నిర్మాణ పనులను చేపట్టింది. కాలువల నిర్మాణంపైన ఇప్పటివరకు ఏ ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. రెండు వేల ఇరవై ఐదులో జనవరిలో రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నాగర్ కర్నూలు జిల్లాలోని ఏదుల రిజర్వాయర్ నుంచి డిండికి నీటిని తీసుకోవాలని నిర్ణయించింది. అయితే ఏదుల నుంచి ఉల్పర వరకు కాలువల పనులకు ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు అవసరమని ప్రతిపాదించగా ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్లు మంజూరు చేసింది. ఏదుల రిజర్వాయర్ నుంచి ఎనిమిది వందల మీటర్ల అప్రోచ్ ఛానల్, అక్కడి నుంచి రెండు పాయింట్ ఐదు రెండు ఐదు కిలోమీటర్ల ఓపెన్ కెనాల్ తవ్వి తొమ్మిది మీటర్ల డయాతో పదహారు కిలోమీటర్ల టనెల్ను తవ్వేందుకు ఓకే చెప్పింది. ఆ తర్వాత మూడు పాయింట్ సున్నా ఐదు సున్నా కిలోమీటర్ల ఓపెన్ కెనాల్ తవ్వాల్సి వచ్చింది. మొత్తంగా ఏదుల నుంచి ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఏడు ఐదు కిలోమీటర్ల తర్వాత నీరు దుందుబి డిండి నది నదులకు చేరి అక్కడి నుంచి ఆరు పాయింట్ మూడు రెండు ఐదు కిలోమీటర్ల తర్వాత ఉన్న పోతిరెడ్డిపల్లి చెక్ డ్యాంకు చేరుతుంది. అయితే అక్కడ చెక్ డ్యామ్ స్థానంలో రబ్బర్ డ్యామ్ను నిర్మించాలని నిర్ణయించింది. దానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దిగువన ఉల్పర వద్ద బరాజ్ నిర్మించాలని నిర్ణయించింది. ఆ పనులు ఇంకా ప్రారంభం కాలేదు. ఐదు రిజర్వాయర్ల నిర్మాణం చేపట్టి దేవరకొండ, మునుగోడు నియోజకవర్గాలకు నీటిని అందించే లక్ష్యంతో డిండి ప్రాజెక్టును చేపట్టారు. అయితే ఏ లక్ష్యంతో అయితే ఈ డిండి ప్రాజెక్టు చేపట్టారో ఆ లక్ష్యం నెరవేరకుండా డిండి అంతేనండి, పలు చోట్ల పూర్తిగానే భూసేకరణ, ఇంకా పరిహారం పంపిణీ పూర్తి కాలేదు, పర్యావరణ అనుమతులు పెండింగ్లోనే ఉన్నాయంటూ డిండికి సంబంధించి రిజర్వ్ సంబంధించి వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక మావోయిస్ట్ అగ్రనేత బార్సదేవ లొంగుబాటు అంటూ ఒక వార్త మనం ప్రధాన వార్తగా సాక్షి దినపత్రికలో చూడొచ్చు. మావోయిస్టు పార్టీ అగ్రనేత బార్సదేవ అలియాస్ సుక్క నలభై మంది సహచరులతో కలిసి పోలీసులకు లొంగిపోయినట్లు సమాచారం. తెలంగాణ పోలీసుల అధికారికంగా నేడు రేపు వీరి లొంగుబాటును ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ ఆపరేషన్ కగార్లో చాలామంది మావోయిస్టులు లొంగిపోతూ ఉన్నారు. అదేవిధంగా మావోయిస్టు పార్టీ అగ్రనేత బార్సదేవ అతనితో కలిపి ఒక నలభై మంది కూడా లొంగిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే ఈరోజు రేపు పోలీసులు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందట. ఇక ఒక్క రోజులో లక్ష కోట్లు స్కానర్ ఉందా? ఎవరికి డబ్బులు చెల్లించాలన్నా చాలా వరకు కస్టమర్లు అడిగే ప్రశ్న ఇది. అయితే యూపీఐ వినియోగ విస్తృతి చూస్తుంటే భవిష్యత్తులో నగదు చెల్లింపులు అసలే ఉండవా అనిపిస్తుంది. దేశంలో యూపీఐ పేమెంట్స్ ఒక రోజులో లక్ష కోట్లకు పైగానే జరుగుతున్నాయంట. ఇక ఫుడ్ పాయిజన్ తోటి ఒకరు మృతి. నూతన సంవత్సర వేడుకలు ఘనంగా చేసుకోవాలనుకున్నారు, కానీ కమ్యూనిటీ హాల్లో మొత్తం పదిహేడు మంది వారే వంట చేసుకుని తిన్నారు. అనంతరం అందరూ అపస్మారక స్థితికి చేరుకోగా వారిలో ఒకరు మృతి చెందినటువంటి పరిస్థితి. ఇక త్వరలో వందే భారత్ స్లీపర్, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గౌహతి కోల్కతా వందే భారత్ స్లీపర్ రైలు జనవరి పద్దెనిమిది లేదా పంతొమ్మిదిన పట్టాలపైకి ఎక్కనుందంటూ ఒక వార్త ప్రధాన వార్త నిలుస్తుంది. ఇక కలిసి జీవిస్తేనే గ్రీన్ కార్డు, అమెరికా పౌరసత్వం కలిగిన వారిని పెళ్లాడి గ్రీన్ కార్డు కొట్టేద్దామంటే ఇకపై కుదరదని ఇమిగ్రేషన్ అటార్నీ బెర్నీ స్టీవ్ స్టీన్ చెప్పారు. దానికి సంబంధించి వార్త హెడ్లైన్లో నిలుస్తుంది. ఇక జోహ్రాన్ మమ్దాని అనే నేను న్యూయార్క్ నగర నూట పన్నెండవ మేయర్గా భారతీయ మూలాలున్న జోహ్రాన్ మమ్దాని ప్రమాణ స్వీకారం చేశారంట. ఇక డ్రోన్ దాడులు ఇరవై నాలుగు మంది మృతి. ఉక్రెయిన్లోని రష్యా ఆక్రమిత కెర్సన్ ప్రాంతంలో భారీ డ్రోన్ దాడి జరిగింది. ఈ ఘటనలో కనీసం ఇరవై నాలుగు మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇవి సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. ఇక నమస్తే నెక్స్ట్ వెలుగు దినపత్రిక చూద్దాం. వెలుగు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన వార్తలు నిలిచాయో చూద్దాం. ఇక పదేండ్ల పాలనలో వందేండ్ల నష్టం అంటూ cmrevanth reddy వ్యాఖ్యలకు సంబంధించి వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో మనం చూస్తున్నాం. ఇక kcr హరీష్ వల్ల సాగునీటిలో తెలంగాణకు తీరని అన్యాయం. కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే ఒప్పుకొని ఏపీకి శాశ్వత హక్కులు రాసిచ్చారు. మేము ఐదు వందల యాభై ఐదు టీఎంసీల కోసం కేంద్రంతో కొట్లాడుతున్నాం. దమ్ముంటే kcr అసెంబ్లీకి రావాలి, లేదంటే రాజకీయంగా జల సమాధి అంటూ cmrevanth reddy చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు హరీష్ రావు, కేటీఆర్, kcr వరకు ఎందుకు, ముందు మేము చెప్పే మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి నీటి కేటాయింపుల పైన అని వారు అంటున్నారు. కానీ లేదు, కేసీఆరే సబ్బుకు రావాలంటూ రేవంత్ రెడ్డి అంటున్నారు. ప్రజాభవన్లో మీడియాతో మాట్లాడుతున్న cmrevanth reddy. ఇక కృష్ణా నుంచి రోజుకి పదమూడు పాయింట్ మూడు ఏడు టీఎంసీలు తరలించేలా ఏపీ ప్రాజెక్టులు కట్టుకుంది. మనం మాత్రం రోజుకి సున్నా పాయింట్ రెండు ఐదు టీఎంసీలు కూడా తీసుకోలేకపోతున్నాం. పాలమూరు ప్రాజెక్టును జూరాల నుంచి శ్రీశైలంకి మార్చడం వల్లే ఎనభై నాలుగు వేల కోట్లకు అంచనా వ్యయం. ప్రాజెక్టు సోర్స్ మార్పుకు నాడు కేబినెట్ ఆమోదం తీసుకోలేదు. ఈ విషయం బయటపడుతుందని kcr అసెంబ్లీకి రావట్లేదు. ఇరిగేషన్ ప్రాజెక్టులో లోపలపైన విచారణ జరిపిస్తాం, దొంగతనం బయటపడుతుందని ఆదిత్యనాథ్ దాస్ పైన హరీష్ ఆరోపణలు చేస్తున్నారని ఫైర్. మున్సిపాలిటీల్లో ముసాయిదా నూట పదిహేడు మున్సిపాలిటీలో ఆరు కార్పొరేషన్లో డ్రాఫ్ట్ ఓటర్ల జాబితా రిలీజ్. ఈ నెల నాలుగు వరకు అభ్యంతరాల స్వీకరణ, పదిన తుది జాబితా ఉండనుందంటూ ఒక మున్సిపాలిటీల్లో ముసాయిదాకు సంబంధించి వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో మనం చూస్తున్నాం. అయితే మున్సిపాలిటీలో రెండు వేల ఆరు వందల తొంభై, కార్పొరేషన్లో మూడు వందల అరవై ఆరు వార్డులు, నలభై ఐదు లక్షల మందికి పైగా ఓటర్లు, ఇరవై మూడు లక్షల మంది మహిళలు, ఇరవై రెండు లక్షల మంది పురుషులు, ఐదు వందల మంది థర్డ్ జెండర్లు, వంద మున్సిపాలిటీల్లోనే అధికారికంగా జాబితా విడుదల, మిగతా చోట్ల అధికారుల తర్జన భర్జన అంటూ హెడ్లైన్స్ ప్రధాన వార్తగా వెలుగు దినపత్రికలో నిలుస్తున్నాయి. ఇక రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు గురువారం మున్సిపాలిటీలో ముసాయిదా ఓటర్ల జాబితాను మున్సిపల్ కమిషనర్లు రిలీజ్ చేశారు. పాలక వర్గాల గడువు ముగిసిన నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్లకు గాను చాలా చోట్ల జాబితాలను అధికారికంగా విడుదల చేశారు. వాళ్ళంతా టీఈ పోల్లో రిపోర్ట్ అప్లోడ్ చేశారు. అయితే ఇంకొన్ని చోట్ల ఓటర్ల జాబితాను అధికారికంగా విడుదల చేయలేదు. రాత్రి పది గంటల వరకు అందిన సమాచారం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్లు కలిపి నలభై ఐదు లక్షల మందికి పైగా ఓటర్లు నమోదైనట్టుగా ఎన్నికల సంఘం ఆఫీసర్లు ప్రకటించారు. వీరిలో ఇరవై మూడు లక్షల మంది మహిళలు, ఇరవై రెండు లక్షల మంది పురుషులు, ఐదు వందల మంది థర్డ్ జెండర్లు ఉన్నారని పేర్కొన్నారు. ఓటర్ల ముసాయిదా జాబితాపైన ఈ నెల నాలుగు వరకు అభ్యంతరాలు స్వీకరించి పదిన తుది జాబితా విడుదల చేయనున్నారు. మొత్తం మూడు వేల యాభై ఆరు వార్డులు, నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్లు కలిపి మూడు వేల యాభై ఆరు వార్డులను ఫైనల్ చేసినట్టుగా రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని ప్రకటించారు. మున్సిపాలిటీల్లో రెండు వేల ఆరు వందల తొంభై, కార్పొరేషన్లో మూడు వందల అరవై ఆరు వార్డులు ఉన్నట్టుగా రాణి కుముదిని ఎన్నికల సంఘ కమిషనర్ రాణి కుముదిని తెలిపినటువంటి పరిస్థితి. ఇక ఏటీసీల్లో ఏ ఏ కోర్సులు భవిష్యత్తు అవసరాల కోసం సిలబస్లో మార్పులు చేయాలంటున్నారు మంత్రి వివేక్. ఇండస్ట్రీలో కార్మికుల భద్రతపైన రాజీ పడద్దు, సేఫ్టీ మేనేజ్మెంట్ పైన పర్యవేక్షణ ఉండాలి, సిగాచి వంటి ఘటనలు పునరావృతం కావద్దు, ఏఎస్ఐ సేవలలో ఫిర్యాదులు వస్తే ఊరుకునేది లేదన్న మంత్రి. ఇక ఏటీసీల్లో ఏ ఏ కోర్సులు కంపల్సరీ అంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక పెరుగున్న సిగరెట్ ధరలు, సిగరెట్లు పొగాకు ఉత్పత్తుల ధరలు వచ్చే నెలలో ఒకటో తేదీ నుంచి పెరగనున్నాయంటూ పెరగనున్న సిగరెట్ సిగరెట్ ధరలు అంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తున్నటువంటి పరిస్థితి. వీటిపై కేంద్ర ప్రభుత్వం సవరించిన సుంకాలను నోటిఫై చేసింది. సిగరెట్ పొడవు ఆధారంగా ఈ పన్నుల విధింపు ఉంటుంది. దీనివల్ల ధరలు ఇరవై నుంచి ముప్పై శాతం వరకు పెరుగుతాయని వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక అమెరికాలో చట్టాలను ఉల్లంఘిస్తే కఠిన శిక్షలు. అమెరికాలో ఉంటున్న వలసదారులు అక్కడి చట్టాలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు, భారీ జరిమానాలు విధిస్తామని ఇండియాలోని అమెరికా ఎంబసీ హెచ్చరించింది. ఆ దిశగా ప్రెసిడెంట్ ట్రంప్ చర్యలు తీసుకుంటున్నారని వెల్లడించింది. ఇక తాగి రోడ్డెక్కినోళ్ళు రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క మంది ఉన్నారంట. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్లోని మూడు కమిషనరేట్ల పరిధిలో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్లో రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క మంది మద్యం తాగి వాహనాన్ని నడుపుతూ పట్టుబడ్డారు. పదిహేడు మందికి మూడు వందలు ఆపై పాయింట్లు రికార్డ్ అయ్యాయి. ఇంకా యూరియా వాడడం డబుల్, గత పదేళ్ళలో రెట్టింపైన వినియోగం అంటూ వార్త ప్రధాన వార్త నిలుస్తుంది. అయితే ఎకరానికి నూట డెబ్బై కిలోలు రాష్ట్రంలో రాష్ట్రంలో రైతులు పరిమితికి మించి యూరియా వాడుతున్నారు. దేశం దేశవ్యాప్తంగా ఎకరానికి సగటున వంద నుంచి నూట ఇరవై కిలోల యూరియా వాడకం ఉండగా తెలంగాణలో ఇది నూట డెబ్బై కిలోలకు చేరింది. యూరియా ధర తక్కువగా ఉండడం, ఎంత యూరియా వేస్తే అంత ఎక్కువ దిగుబడి వస్తుందనే అపోహ వల్లే రైతులు అవసరానికి మించి వాడుతున్నారని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సాధారణంగా ఏటా ఒక ఎకరాకు తొంభై నుంచి వంద కిలోల యూరియా సరిపోతుంది. కానీ మన దగ్గర రెట్టింపు మొత్తంలో చల్లుతున్నారని, దీంతో నేల ఆరోగ్యం దెబ్బతింటుందని, భూములన్నీ చౌడుగా మారుతున్నాయని చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ చూడొచ్చు, రెండు వేల పద్నాలుగు పదిహేనులో పది పాయింట్ ఐదు సున్నా, రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై పాయింట్ సున్నా ఐదు లక్షల టన్నులు, ఇక్కడ ఇక్కడ ఇరవై పాయింట్ సున్నా ఎనిమిది లక్షల టన్నులు, ఈసారి ఇరవై రెండు లక్షల టన్నులకు పెరుగుతుందని అంచనా. ఇప్పటికే పదహారు లక్షల టన్నుల వినియోగం జరిగింది. అవసరానికి మించి యూరియా వాడుకోవడంతో నష్టమే, నేల నిస్సారం అవుతుందంటున్న వ్యవసాయ శాస్త్రవేత్తలు. అయితే రాష్ట్రంలో యూరియా వినియోగం ఆందోళన ఆందోళనకరక స్థాయికి చేరుతుంది. రైతులకి అవగాహన లోపం వలన మరి తెలియకో పరిధికి మించి ఎంత యూరియా చల్లాలో తెలియక ఎక్కువ మొత్తంలో యూరియా చల్లడం వల్ల నేల సారం కూడా దెబ్బతింటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దానివల్ల యాస్టీస్గా యూరియా కొరత కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. గత పదేళ్ళలో రెట్టింపైన వినియోగ భారం అంటూ వార్త ప్రధాన వార్త. ఇక భర్త మరణం తట్టుకోలేక ఇద్దరు పిల్లలకు విషమిచ్చి తల్లి ఆత్మహత్య, కూతురు మృతి, ప్రాణాపాయం నుంచి తప్పించుకున్న కొడుకు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. ఇక మరో వార్త, భార్య మృతితో మనస్తాపం, ముగ్గురు పిల్లలకు విషమిచ్చి తండ్రి సూసైడ్, చిన్నారుల ఆలనా పాలన ఆర్థిక ఇబ్బందులతోటి దారుణం. ఏపీలోని నంద్యాల జిల్లాలో మరో ఘటన చోటు చేసుకుంది. నిమిషానికి ఒక వెయ్యి మూడు వందలకు పైగా బిర్యానీలు. డిసెంబర్ థర్టీ ఫస్ట్న భారీగా బిర్యానీలు ఆర్డర్ చేసిన యూజర్లు. స్విగ్గీ ఆర్డర్లో ఇదే టాప్, తర్వాతి ప్లేస్లో పిజ్జా బర్గర్లు నిలిచాయంట. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలు నిలిచాయి, హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. చీకటి ఒప్పందం పూటకో నాటకం, ఏపీ డైరెక్షన్లోనే రేవంత్ సర్కార్ రియాక్షన్, నలభై ఐదు టీఎంసీల కుదింపు అందుకే అంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. అయితే నీటి వాటా కుదింపు పైకి మాత్రం బుకాయింపు, న్యాయ వివాదం కాదు, ఒత్తిడి వల్లే నలభై ఐదుకు సమ్మతి, వివాదాలున్న అప్పర్ భద్రకు పర్మిషన్లు ఎట్లా వచ్చినాయి, మళ్ళీ మరి నల్లమల సాగర్కు ట్రిబ్యునల్ విస్తరణ వర్తించదా, కేంద్రాన్ని సంప్రదించితే షరతులతోటి అనుమతులు, అనుభవశీలి ఆదిత్యనాథ్ ఆ విషయం చెప్పలేదా, కేంద్రాన్ని తప్పుపడుతూ ఒక్క లేఖ రాయలేదేం, ఉత్తమ్ కుమార్ది ఉత్తమ్ కుమార్వి ఉత్తమ్ ముచ్చట్లే, ప్రాజెక్టుల నిర్మాణ ఘనత బీఆర్ఎస్దే, శరవేగంగా పనులు, నీటి తరలింపు, ఏదుల రిజర్వాయర్కు ప్రత్యేక స్థానం, ఎనిమిది వందల ఎనభై కోట్లతోటి పదిహేడు నెలలలోపు పూర్తి, మంత్రి వ్యాఖ్యలు అవాస్తవం, మండిపడుతున్న పాలమూరు జనం అంటూ ఈ హెడ్లైన్స్ ప్రధాన వార్త నిలుస్తున్నాయి. మళ్ళీ రేవంత్ నోట మళ్ళీ చావు మాట, మరోసారి kcr పైన ముఖ్యమంత్రి ప్రేలాపనలు, ఉద్యమ నేత పైన అనాగరిక భాష, అసభ్య మాట, ప్రజలు ఈసడించుకుంటున్న మారని తీరు, ఉరి తీసినా తప్పులేదంటున్న చావు భాష, తెలంగాణ నీటి వాటాలపైన అదే తొండి వాదన, బీఆర్ఎస్ విమర్శలకు సమాధానం చెప్పలేక kcr హరీష్ రావు పైన రాజకీయ ఆరోపణలు, బాబు మాట రాకూడదన్నట్టు ఆపసోపాలు. ఇక బాబుకు మాట అంటే chandrababu నాయుడుకి మాట రాకూడదంటూ వారు ఆపసోపాలు పడుతున్నారంటూ ఈ వార్త మనం చూడొచ్చు. ఆంధ్ర అధికారి నియామకంపై గుడ్డిగా సమర్థన అంటూ ఇవి హెడ్లైన్స్ నిలుస్తున్నాయి రేవంత్ రెడ్డిని విమర్శిస్తూ. ఇక రైతన్న గోస గోస, సగం వడ్లనైనా సర్కారు కొనలే, వానకాలంలో పండింది నూట నలభై ఎనిమిది లక్షల టన్నులు, ప్రభుత్వం కొంటామన్నది ఎనభై లక్షల టన్నులు. ఇక అప్రకటిత కరెంటు కోతలు, రోజు గంటల తరబడి పవర్ కట్ అవుతుంది అంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇవి ఇప్పటివరకు ఉన్న వివిధ దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. చూస్తూనే ఉండండి rajnews.